ఈ ఉద్యమంలో అహర్నిశలు కష్టపడుతూ ఉద్యమాన్ని ఇంతవరకు తీసుకొచ్చిన స్టేట్ ప్రెసిడెంట్ రాజేంద్ర ప్రసాద్ అన్నకి, జనరల్ సెక్రటరీ ఒడ్డు అశోక్ అన్నకి, జాతీయ నాయకులు సీనన్నకి, ఇంకా తర్వాత ఉపాధ్యక్షులు మన మీద అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు అన్న. నిజంగా ఇది నాలుగో మీటింగ్ కదన్న. మొదట వరంగల్లో స్టార్ట్ అయ్యి తర్వాత హైదరాబాద్, మహబూబాద్, కరీంనగర్ ఇక్కడ దాకా రాజేంద్ర ప్రసాద్ అన్న, అశోక్ అన్న ఆహార నిశాలు కష్టపడకుండా మాకు ఒక భయం వేస్తుంది, సంతోషం వేస్తుంది. ఫస్ట్ భయం ఏంటిదంటే ఇలా మొదలుపెట్టిండు హనుమకొండల, ఏ చివరికి తీసుకెళ్ళింటే అటు చివరి అటు దక్షిణ తెలంగాణ తీసుకెళ్ళిండు, మళ్ళీ తర్వాత ఇటు తూర్పు తెలంగాణ తీసుకెళ్ళిండు, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇటు మళ్ళా ఉత్తర తెలంగాణ సైడ్ తీసుకొచ్చిండు, మళ్ళీ తర్వాత మళ్ళీ ఆదిలాబాద్ తీసుకెళ్తారు, నిజామాబాద్ తీసుకెళ్తారు అనేది కొంచెం భయం. ఎందుకంటే ప్రోగ్రామ్స్ బాధ్యతలు ఉన్నాం కాబట్టి ప్రోగ్రామ్స్ అనేది అటెండ్ కాక తప్పదు. సంతోషం ఏంటంటే ఇంత పెద్ద ఆర్గనైజేషన్ స్టేట్ మొత్తంలో తక్కువ కాలంలో, బహుశా రెండున్నర నెలలే కావచ్చు కదా, ఈ రెండున్నర నెలల కాలంలో యోధాన యోధుల్ని వాళ్ళ సమావేశంలో కూర్చోబెట్టి కూర్చోబెట్టిన తర్వాత మనమున్నాము, మనం నిర్మిద్దాం, ఏదైనా కూడా ఒకరి మీద ఆధారపడడం ఎందుకు, మనము మొదలు పెడదాం, మనం నిర్మిద్దాం, మనం ప్రచారం చేద్దాం, మనం ధైర్యం చెప్దాం, సమాజంలో మార్పు తీసుకొద్దామనే ఇంత ఇంత గొప్ప సంకల్పం కోసం బలమైన పునాదులు వేసుకుంటూ వస్తాడు. సాధారణంగా నడిపితే కూలగొడితే కూలడానికి ఆస్కారం ఉండే అటువంటి ఆ వ్యవస్థలు సమాజంలో ఆ పేరు కోసం వస్తూ ఉంటాయి. ఆ పలానా పార్టీని స్థాపించడం, కొద్ది రోజుల తర్వాత వాళ్ళకు గుర్తింపు వచ్చిన తర్వాత ఇంట్లో నుంచి అందరూ దునుకోవడం, ఏదో ఒక ఆర్గనైజేషన్ స్థాపించడం, ఒక గుర్తింపు వచ్చిన తర్వాత ఇంకో దానిలోకి దునుకోవడం, ఇది సహజంగా జరుగుతూ ఉంది. ఏది చూసినా యూట్యూబ్లో చూస్తానే కాబట్టి యూట్యూబ్ బ్రతికున్నంత వరకు జర్నలిజం బ్రతికుండడానికి ఆస్కారం ఉండే విధంగా ఇవాళ మన అంటే మనము ముఖేష్ అన్న గౌరవించుకుంటూనే ముఖేష్ అన్నతో పాటు ఇక్కడ ముందు కూర్చున్న సమావేశంలో అందరూ కూడా భాగస్వామ్యానికి కారకులే. అక్కడ నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క తూట వదిలే తూట ఎట్లా ఉన్నదంటే ఆ ఇటు నుంచి సీనియర్ అన్న, అటు నుంచి ఆంధ్ర నుంచి సుధాకర్ అన్న, వీళ్ళందరూ కూడా యోధాను యోధులు, పెద్ద పెద్ద పత్రికల్లో పనిచేసిన వాళ్ళందరూ కూడా మీరు మేమున్నామంటూ ప్రజలకు ఇవాళ పేరుకు మనం నిలబడ్డాం కానీ మన యొక్క ప్రతి ఒక్క మాట, ఆయుధము, వార్త, రాత అంతా కూడా ఇది ప్రజలకు ధైర్యం ఇచ్చేది. ప్రజలు దీన్ని తప్పకుండా యాక్సెప్ట్ చేస్తారన్న. ఎందుకంటే ప్రజలకు పనికొచ్చే పని ప్రభుత్వ రూపంలో చేసినా, ప్రజా సంఘాల రూపంలో చేసినా, ఏ రూపంలో చేసినా కూడా ప్రజలకు అందాలి. అందిన తర్వాత ప్రజల్లో మార్పు రావాలి. మార్పు వచ్చినప్పుడు ప్రజల్లో ఒక ప్రజాస్వామ్యాన్ని, ఇప్పటివరకు ప్రజాస్వామ్యం వచ్చింది, స్వతంత్రం వచ్చిందని చెప్పుకుంటున్నాం. చెప్పుకోవడం వేరు, అది సమాజంలో నిజము నిలవడం వేరు. కాబట్టి ఒక్కసారే సాధ్యం కాదు. అంటే మన రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించినప్పటికి కూడా జెండా ఎగరేసినంత మాత్రం స్వతంత్రం రాలేదన్న. రాజ్యాంగంలో లిఖించబడ్డ హక్కులు ప్రజలు వాడుకునేటప్పుడు భయం లేకుండా వాడుకుని స్వతంత్రం ఎప్పుడైతే ఏ పోలీసు, ఏ మీడియా, ఏ ప్రభుత్వం ఇవ్వగలుగుతుందో అప్పుడే ప్రజాస్వామ్యం వచ్చినట్టు. మనము వచ్చిందని చెప్తాం కానీ అందట్లేదు మాత్రం చెప్పచ్చు. వచ్చి అందని ప్రభుత్వం ఇదంతా, వచ్చి అందని అందని తరము రాజ్యాంగము ఉండి కూడా రాజ్యాంగాన్ని వాడుకునే క్రమంలో ఏ ఒక్కడు మాట్లాడిన నొక్కేయడము, కాదంటే చంపేయడము, సాక్ష్యాలు లేకుండా తారుమారు చేసే వేయడం, ఇలాంటి క్రమంలో మీడియాలు కూడా భయపడే స్థితికి వచ్చింది, పోలీసు కూడా భయపడే స్థితికి వచ్చింది. మరి ఎవరన్నా దీన్ని కాపాడాల్సింది? కాపాడాల్సిన ప్రజలకు ధైర్యంగా ఉండాల్సింది ఎవరు? పోలీసులకు తెల్ల చొక్కా అంటే భయం, మీడియాకు తెల్ల చొక్కా మీద మళ్ళీ ఏం జరుగుతున్న భయం, ప్రజలకు ఏం జరుగుతున్న ఆందోళన. మరి మనం త్యాగాలు చేయకపోతే, మనం ముందు పడకపోతే ఈ భారతదేశానికి ఎవరు పడతారు? ఇలా నా కొడుకు, నా బిడ్డ, నా మనవరు ప్రశాంతంగా ఉండాలంటే దయచేసి అన్న ఒక్క మీడియా మాత్రమే తెగించగలుగుతుంది. మీడియా కనుక తెగిస్తే కింద వైబ్రేషన్ రాని నాయకుడు ఎవ్వడు ఉండడు. హైకోర్టు నుంచి మొదలు పెడితే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టులో తీర్మానం జరగకపోతే అంతర్జాతీయ కోర్టుల వరకు వెళ్ళ వెళ్ళగాలి కానీ అటువంటి అవగాహన కలిగించేది మీడియా. ఈ మీడియాలో పనిచేసిన పెద్ద పెద్ద నాయకులంతా మీ మీ అనుభవాలను, మీ మీ ఉపన్యాసాలను రాతల రూపంలో, వార్తల రూపంలో మాకు ఈ సమాజానికి అందించే క్రమంలో డిఎంజే అనే వారధిని మనం బలంగా నిర్మించుకుందామన్నా సాహసం చేసి ప్రజల కోసము ఏదైనా సేవ చేయాలంటే అహర్నిశలు ఆ ప్రజల కోసము, నా భారత్ కోసము, ప్రజల కోసం అంకితం చేయడం కోసము జీవితాన్ని డిఎంజే ద్వారా నేను అంటే నేను సాక్ష్యంగా చెప్తున్నా. ఏ ప్రజలకైతే, ఏ ప్రజాస్వామ్యానికైతే, ఏ విద్యార్థులకు, యువతకైతే ఇవాళ ప్రజాస్వామ్య హక్కులు దక్కాలంటే పోరాడే వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో, గతంలో పోరాడిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, గతంలో పోరాడిన జాతీయ నాయకుడు అల్లూరి సీతారామరాజు కానీ, వీళ్ళందరైతే ఏ భారత్ కోసం పోరాడితే నేను ఇవాళ ఇంట్లో ఖద్దరు బట్టలు వేసుకొని తిరుగుతున్నానో, నా నా పోరాటం వెనకాల నా జాతి కూడా అలాంటి సేవలు అందాలి, అలాంటి ధైర్యం రావాలని చెప్పి ఆ సంకల్పంతోనే ఏ వేదిక అయితే ఏ వేదిక ఎక్కితే సరిగ్గా నేను నిలబడగలుగుతా, ముందుకెళ్ళగలుగుతా అనుకున్నప్పుడు మా రాజేంద్ర ప్రసాద్ అన్న నాకు ఇచ్చే మోటివేషన్ అంటే మా అశోక్ అన్న ఇస్తలేడు, మా ముతేష్ అన్న ఇస్తలేడు కాదు, ఒక్కొక్కరికి ఇన్స్పిరేషన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అశోక్ అన్న మాట ఒక్కొక్క మాట పవల్ తూటలాగా ఉంటుంది. సీనన్న ఇచ్చే అటువంటి ఒక స్పిరిట్ అంటే ఆ ఫేస్ రీడింగ్, ముతేష్ అన్న సైలెంట్ కూర్చున్నప్పుడు కూడా నిర్మాణంలో ఎట్లా, వీళ్ళందరూ కూడా అంటే ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క విషయంలో నేను ధైర్యం తీసుకొని వచ్చినా ఈ డిఎంజే అనే వేదిక నాకు కరెక్ట్ అనిపించింది. కాబట్టి ఈ వేదిక ద్వారా సాధ్యమైనంత వరకు మీ నుంచి నేర్చుకొని మీరు ఏది చేసినా అహర్నిశలు ఎప్పుడు పిలిచినా కూడా ఎట్లా చేద్దాం తమ్ముడు అంటే ఏ టైంలో మీరు ఫోన్ చేసినా కూడా సునీల్ చంద్ర అనే అతను మీ డిఎంజేలో మీ కుటుంబాలు, కులాలు, ఇంటి పేర్లు వేరు కావచ్చు, కానీ మనమైతే డిఎంజే కింద ఉన్నామన్నా నేనైతే ఆత్మసాక్షిగా రావడం కోసం సిద్ధం. అందరికీ ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు.